జై Hydra.
తీసుకో, మీరే తీసుకో.
और जो भी जमीन रद्दी बोल के आप निकाल के जमीन करें, यहाँ पर भी ये वो कागज लेके बार बार बड़ा खुशी से वो टैक्स बढ़ जाने के बगैर यहाँ छोटा टैक्स हमारा बोल के लोग तो गुंजाइश कर महिला लोग और वो के ऊपर और महिला लोगों को लगा रहे ना करो बदनाम करने के वास्ते तुम्हारा पार्टी वाला कब्जा कर रखते जाना भी इससे क्या अब तक नहीं बोला, बाद में बोल तो तो कुछ होगा ना। ये RevanthReddy को ఇప్పటికి పద్దెనిమిది మంది కేసు ఉంది. అయితే నేను రౌడీనా? ప్రజల పక్షాన ఉన్నప్పుడు అన్యాయం జరిగినప్పుడు మేము మాట్లాడతాము. ఎంత దానికి ఇప్పటికి కూడా మా మీద కేసులు లేదు. మొన్నటిదాకా మీరు ఏమన్నారు? ఉస్మానియా హాస్పిటల్ పోయి రేపే కట్టిస్తున్నాము, ఇదంతా కూలిపోతుందని కట్టించిండ్రా, అది కడుతుర్రా, పని మొదలైంది అని పోతే నా మీద కూడా కేసు పెట్టి. అదే RevanthReddy గోషామహల్లో ఇవాళ ఒక ఫైనాన్స్ హాస్పిటల్ కడుతున్నాడు. మేమంతా అభివృద్ధి చేయాలి, స్పోర్ట్స్ సిటీ చేస్తున్నాము, ఏ వన్ సిటీ చేస్తున్నాము. కనుక ఇలాంటి ల్యాండ్ గ్రాబర్లు ఎవడైనా, అదేవిధంగా ఇంకోటి కూడా నేను చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, ఒక్కొక్కరు రెండేసి మూడేసి రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. మరి రిజిస్టర్ ఆఫీస్ ఎట్లా చేస్తారు తెలుసుకోవాలి. ఇంతకుముందేమో పటేల్ పట్వారీ ఉండేది. ఎప్పుడైతే పటేల్ పట్వారీ తీసేసినామో ఎవడో వస్తాడు, ఎంఆర్ఓ పోతా పోతాడు, ఇరవై మూడు ఇరవై నాలుగు చేసిపోతాడు అయిపోయి ఇక ఇటు తిరుగు ఇప్పటికి కూడా తిరుగుతున్నారు. కనుక ఇలాంటి కార్యక్రమాలు జరగొద్దని మరొకసారికి నేను స్టేట్మెంట్ ఇస్తే ప్రజలు తిరగబడతారు. రారాబాయ్ నువ్వైనా వీళ్ళనే తోలిస్తా, ఎవరి దగ్గర KTR దగ్గర రారాబాయ్ వచ్చి చూడు ఎంత మంచిగా ఉందో చూస్తే నీకు తెలివి వస్తుందని చెప్తాను. ఎందుకంటే మేము మర్యాదగా మాట్లాడుతున్నాము, వాళ్ళు వాళ్ళలాగా మేము మాట్లాడే కల్చర్ కాదు. కానీ అనవసరంగా మంచి జరుగుతుంటే చెడును ఎందుకు ప్రచారం చేస్తున్నాము? ముఖ్యమంత్రి ఏదైనా తప్పు చేస్తూ చూపించు, మీరంతా ధరణిలో భూములు కబ్జా చేసిండ్రా లేదా? అది కాపాడుతూ ఆఖరికి ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి దున్నేవాడికి భూమి, భూ సంస్కరణ అది కూడా మీరు కబ్జా చేస్తున్నారు. కనుక నేను అనేది ఏంటంటే ఇప్పటికన్నా ఏది KTR గారు Hydra ను అనవసరంగా అన్పాపులర్ చేయకండి. ఐదు నెలల్లో ఎలా ఉన్నాయి ఈడ పరిస్థితి? ఇక్కడికి వెళ్ళి ఇంటి దగ్గర ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఆడోళ్ళు సాయంత్రం కాగానే ముక్కులు బంద్ చేసుకుందరు, నడవలేకపోదురు. అలాంటిది వాళ్ళందరూ మహిళలందరూ సంతోషంగా ఉన్నారు. మంచి వాతావరణం అయింది, మంచి పేరు ఉన్నది ఈ చుట్టుపక్కల డీడీ కాలనీ కానీ అన్ని కాలనీ వాళ్ళు కూడా, ఎక్సైజ్ కాలనీ వాళ్ళు కానీ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి స్టేట్మెంట్ Hydra ను ఇక్కడనే కాదు, ఆయన ఇంకో దగ్గర కూడా నాలుగైదు చెరువులను కాపాడిండు. ఓన్లీ మీ పీరియడ్లో ల్యాండ్ కబ్జా చేసిందే ఆయన ప్రభుత్వ భూములను కాపాడుతున్నాడు. మంచి వాతావరణం ఉండాలనేదే. అదేవిధంగా మూసీని కూడా బాగు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. దానికి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుంటే దాంట్లో ఇన్ని కోట్లు అదెందుకు ఇన్ని, అరే ఏం ఊ అంటే కోట్లు. ఈ కోట్లతోటి Congress ప్రభుత్వం అన్పాపులర్ చేయాలంటే ఇంకోసారి RevanthReddy మీద కానీ Hydra మీద కానీ మాట్లాడితే నేను ఇంకెక్కువ మాట్లాడతా. నేను ఇప్పటిదాకా ఓపిక పట్టిన. దయచేసి ఇక్కడ నుంచి నో క్వశ్చన్ ఏది మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఆయన మీదకి వెళ్ళి అంటాడు ముఖ్యమంత్రికి సవాల్ రా డిస్కస్ చేద్దాం. ఇంకా సవాల్ ఏమొస్తుంది పోయి? రెండేళ్ళు మీరు పనిచే పది సంవత్సరాలు మీరు ఉన్నారు. ప్రజలే నిర్ణయం తీసుకున్నాక ఇంకా పిలుస్తావు ఎందుకురా బాబు? ప్రజలే తిరస్కరించారు. దాని మీద మేధోమథనం పెట్టుకో తప్పితే ఈ ముఖ్యమంత్రి రా నువ్వు డెవలప్ అని, అరే డెవలప్ చేస్తే నువ్వు ఎందుకు ఓడిపోయినావు రా భయ్? ప్రజలు తిరస్కరించారు. మళ్ళీ దాని మీద ఛాలెంజ్ చేస్తారు. అభివృద్ధి జరిగితే దగ్గర అనవసరంగా అన్పాపులర్ కాకుండా అది ఎవరైనా, ఈడ కూడా కిషన్ రెడ్డి ఇన్నేళ్ళు ఉన్నాడు, ఒక ఫ్లైఓవర్ తప్పితే ఆయన చేసింది ఏం లేదు. ఎన్నోసార్లు చెప్పినాము, ఆయన కూడా పట్టించుకోలే. ఎందుకంటే అండర్స్టాండింగ్ ఉందేమో BRS కు బీజేపీకి, ఏం మాట్లాడాలి. ఎందుకంటే ఆయన కూడా ఆ పార్టీకి ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చినట్టే కదా. ఎప్పుడైనా మాట్లాడినా BathukammaKunta గురించి కిషన్ రెడ్డి అన్న మాట్లాడినా? మేమే కంటిన్యూస్గా జీవితాంతం కొట్లాడుతున్నాం. ఇప్పుడు కూడా ఇలాంటి చెరువులను ఏది ప్రభుత్వ భూములను కాపాడాలని Hydra కు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవేం భయపడేది అవసరం లేదు.
RevanthReddy గారు న్యాయం చేయడానికి ముందుకు వచ్చిండు. నువ్వు పని కొనసాగించు, చెరువులను కాపాడు, అదేవిధంగా ప్రభుత్వ భూములను కాపాడండి అని ఆయనకు చెప్తున్నా. అదేవిధంగా RevanthReddy గారు ఎంత ముందుకు పోయి ప్రజల పక్షాన్ని ఉంటే మేమందరం నీ వెనకాల ఉంటామని కోరుతూ సెలవు తీసుకున్నాం. Thank you. అక్కడక్కడ పడితే మహిళలు కానీ బాయ్స్ కానీ వాళ్ళు కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి అది కూడా చేయిస్తాం. అదేవిధంగా ఇది ఒక్క కచరా కూడా ఉండదు. ఇది కచరా షిఫ్ట్ చేసినామని నాకు ఆల్రెడీ నిలబడ్డ మరి ఛాలెంజ్ అది. ఇది ఇక ముందు ఎలాంటి కంప్లైంట్ రావద్దు. తప్పగా భాష బాగా మాట్లాడుతావు కానీ తప్పుడు మాట్లాడితే నువ్వు ఉన్నాయి. అక్కడ కూడా మా క్యాండిడేట్ రౌడీ అంటావు, National party Congress party ticket ఇస్తే రౌడీ అంటాడు. మీ పార్టీలో కూడా లేరు రాబాయి రౌడీలు. అట్లంటే నేను కూడా అబద్ధాలు ఎన్ని రోజులు చెప్తావురా బాబు? పదిసార్లు అబద్ధాలు చెప్తే నిజమనుకుంటారా? ప్రజలకు అందరికీ తెలుసు. నేను ముప్పై ఐదేళ్ల నుంచి కొట్లాడుతున్నా. ఎందుకు కొట్లాడుతున్నా? ఇది ప్రాంతం అప్పుడు ఊరు ఉండే, ఇప్పుడు డెవలప్ అయింది. కానీ ఆ రోజులలో కూడా బతుకమ్మ ఆడుతున్నారు మా అక్కలు మా చెల్లెళ్ళు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈత కొట్టిన దాన్ని కూడా మీరు కబ్జా చేసి Hydra దీని తర్వాత మూడు నాలుగు చెరువులను కూడా కాపాడిండు ఆయన. ప్రభుత్వ భూములు అన్ని కాజేసారు మీరు. ఏది సెంటిమెంట్తో ఎంతోమంది శ్రీకాంతాచార్య లాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తూ వచ్చింది. నువ్వు ఒక్కరితోనే రాలే, మీ నాయకుడు ఒక్కరితోనే రాలే, అందరం కష్టపడ్డారు. విద్యు ఉస్మానియా విద్యార్థులు కష్టపడ్డారు. అదేవిధంగా వరంగల్లో కాకతీయ విద్యార్థులు కష్ట, అందరం కష్టపడితే నీకు వచ్చింది. ఆఖరికి నువ్వు పేరే మార్చేస్తుంది. బి టీఆర్ఎస్ అంటే సెంటిమెంట్, ప్రాణాల గురించి తెగించి టీఆర్ఎస్ పార్టీని గెలిపించిండు. నువ్వు పార్టీ ఎందుకు మార్చిన, పేరే కూడా మార్చమన్నాడు రా భయ్ నన్ను. అంటే నీకు దేశానికి నీకు కాదు. డబ్బంతా తీసుకుపోయి మహారాష్ట్రలో ఖర్చు పెడతావు. అబ్కి బార్ కిసాన్కి సర్కార్ అంటావు. ఈడ కిసాన్లకు సంఖ్యలు వేస్తావు. ఖమ్మంలో మిర్చి రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ దొరకలేదంటే వాళ్ళకి సంఖ్యలు వేసి ఆయన చెప్పు. ఇవన్నీ దయచేసి ఒకసారి మేము చెప్తున్నాం, ఈసారికి వాడు ఇలాంటి ఫాల్తూ స్టేట్మెంట్ ఇస్తే ఇక ఫైనలే ప్రజలు చుట్టుపక్కల వాళ్ళకి చెప్తారే వాడు వినేటట్టు లేడురా భయ్ అని ఒక్క మాట అంటే ఏమైతుంది పని? మీ పార్టీ నాయకుడి ఏమైతే మీదేమైంది? మీరు ప్రజల గురించి కొట్లాడుతుంటున్నారు, కానీ మీరు ప్రజల గురించి కాదు, ల్యాండ్ గ్రాబర్ల గురించి కొట్లాడుతున్నారు. ఎవడైతే ల్యాండ్ దొంగతో వానికి సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే మీకు పైసలు కావాలి కదా, ప్రజలు అవసరం లేదు. ఇక్కడ ఏదేదైతే ఉన్నదో ఇప్పుడే మా మిత్రులు ఎవరైతే వాకర్స్ రిక్వెస్ట్ చేసారు, ఒకటి డ్రైనేజ్ వాటరు ఇండ్ల కలవద్దు, అది ఎప్పటి నుంచో దానికి కూడా శాంక్షన్ అయింది. నేను ఇప్పుడే మాట్లాడినా, ఈ ఎలక్షన్ కాగానే ఫస్ట్ వీక్ నుంచి ఏది ఈ పని మొదలు పెడతారు. అదేవిధంగా వాకర్స్ తిరిగేటప్పుడు బాత్రూమ్స్ ఉండాలి కదా, అది కూడా కట్టడానికి నేను కమిషనర్ను కలిసి అతి తొందరలో అది మొదలు పెడతాను. అదేవిధంగా వాకర్స్ నడుస్తూ నడుస్తూ ఎడనన్న వాళ్ళకు కొంత ఏది కూర్చోవడానికి ఏదైతే అలస అవుతుందో అది కూడా ఏదైతే కదా వాడే కబ్జా చేసే. మీ నాన్న కూడా అన్నాడు, హనుమంతన్న నేను ఉస్మానియాలో చదివేటప్పుడు ఇక్కడికి వెళ్ళే పోయేది, ఇక్కడ చెరువు ఉండే అనేది. ఆ చెరువును మీ పార్టీ వాడు కాపాడుకు కబ్జా చేస్తే ఎన్నడన్నా నోరిప్పినరా? మీ చెల్లెలు కవితమ్మ యావత్ భారతదేశంలో బతుకమ్మ తీసుకుపోయి అమెరికా లండన్లో ఆడిపించింది. కానీ ఇక్కడ BathukammaKunta దగ్గర ఉన్నటువంటి చెరువును కాపాడాలి. ఇవాళ మేము కాపాడినాం, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మాటికి కేసులు వేస్తాడు, ఏం చేస్తాడట? ఇక ఆఖరికి తిరగబడతారా బాబు, అరే నువ్వు ఇక పిచ్చి పని బంద్ చేయి. ఎన్ని రోజులు కోర్టుల చుట్టూ కోర్టు కూడా ఇచ్చింది ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది చెరువు అని. అన్ని ఆరు అన్ని రుజువైన వాళ్ళు రోజు స్టేట్మెంటు. ఆయన తర్వాత జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో పోయి ఇదే దోచుకుంటున్నారు. బుల్డోజర్ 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 ఎడబెడుతున్నారు. అన్యాయం జరిగిన దగ్గర, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన దగ్గర రంగనాథ్ గారు బుల్డోజర్ పెడుతున్నారు. ఊరికే ఎవరు వారు బుల్డోజర్ కాదు. ప్రభుత్వ భూములు కాపాడితే టూ బెడ్రూమ్ కట్టొచ్చు, ఇండస్ట్రీ రావచ్చు, పది మందికి ఉద్యోగాలు రావచ్చు. ఈ విధమైనటువంటి భాష బంద్ చేయమని చెప్తున్నా. లేకుంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి నేను ఒకసారి కాల్ ఇస్తే ప్రజలందరూ కోపం మీద ఉన్నారే, BathukammaKunta ఇంత మంచిగా అయింది, వాకర్స్ వస్తున్నారు, మంచి వాతావరణం అయింది, చూడడానికి బాగుందని అందరూ సంతోషపడే టైంలో అనవసరంగా Hydra ను అన్పాపులర్ చేయాలి ఏ విధంగానన్నా ఏది జూబ్లీ హిల్స్లోకి వెళ్ళి దీనికి దానికి ఏం సంబంధం రా బాబు? ఇక్కడ మీరు ఎప్పుడైనా ఆలోచన చేసిండ్రా? మహాత్మా జ్యోతిరావు పూలే ఆడిటోరియం గురించి కూడా చెప్పిన ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిండ్రు, ఏది మహాత్మా జ్యోతిరావు పూలే ఫస్ట్ వచ్చిండ్రు.